హైదరాబాద్ గుడిమల్కాపూర్లోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. P V Narasimha Rao express highway bridge అరవై ఎనిమిదవ పిల్లర్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయని చెప్తున్నారు. ఇప్పటికే చేరుకున్న నాలుగు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపు చేశారు. అగ్ని ప్రమాద ఘటనతో అప్రమత్తమైన ఆసుపత్రి సిబ్బంది రోగులను బయటకు తీసుకొచ్చారు. భవనం ఆరో అంతస్తులో ఆసుపత్రిలో పనిచేసే నర్సులు హాస్టల్స్ నిర్వహిస్తున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో దాదాపు వంద మంది నర్సులు భయంతో కిందకొచ్చేశారు. తమ సర్టిఫికేట్స్ కూడా పైనే వదిలేసి వచ్చామని నర్సులు విలపించారు. అటు దట్టంగా పొగ అలుముకోవడంతో భీతావహ పరిస్థితి నెలకొంది. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది స్పందించడంతో రోగులెవరికీ ప్రమాదం జరగలేదు. అంకుర హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదంపై ఆసుపత్రి యాజమాన్యం స్పందించింది. అత్తాపూర్ బ్రాంచ్లో షార్ట్ సర్క్యూట్ వల్ల తొమ్మిదో అంతస్తులో అగ్ని ప్రమాదం జరిగిందని తెలిపింది. టెర్రస్, అవుట్డోర్ లైట్లకు మంటలు అంటుకున్నాయని, అగ్నిమాపక సిబ్బంది శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చాయని వెల్లడించింది. ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని, రోగులు సిబ్బంది సురక్షితంగా ఉన్నారని తెలిపింది. బయటకు తీసుకొచ్చిన రోగుల కొరకు అన్ని రక్షణ చర్యలు తీసుకున్నామని వెల్లడించింది.